నిన్న చెప్పిన వాటికి ఈరోజు కొనసాగింపు. అనాపలింగ కూస్కా అని పురాణాన్ని పృథక్ పృథక్ అని చెప్పాం కదా మిగిలిన శ్లోకంలో. దాంట్లో ఆ అంటే అగ్ని పురాణం, నా అంటే నారద పురాణం, పా అంటే పద్మపురాణం, లిం అంటే లింగ పురాణం, గా అంటే గరుడ పురాణం, కు అంటే కూర్మ పురాణం, స్కా అంటే స్కాంద పురాణం. ఇవి మొత్తం మనకు పద్దెనిమిది పురాణాలు ఈ శ్లోకంలో గుర్తుపెట్టుకోవడానికని సులభంగా చెప్పారనమాట. సో మీకు మొన్న నిన్న ఈరోజు చెప్పినట్టు మొత్తం మూడు వీడియోస్ కలిపి ఎక్కడైనా నోట్స్ రాసుకోండి. ఇవి మొత్తం మనకు పురాణాల పరంగా డిఎస్సికి కానీ పీజీటీకి కానీ ఉపయోగపడతాయి. డిఎస్సి టీజీటీ స్థాయిలో తక్కువ ఉంటాయి కానీ పీజీటీ పీజీటీ స్థాయి స్థాయిలో మీకు వరుస క్రమంలో ఇచ్చే అవకాశం ఉండొచ్చు కాబట్టి గుర్తుపెట్టుకోండి. మొత్తం మీద పురాణాలకు సంబంధించి కొన్ని విషయాలు వచ్చే వీడియోలో కొత్త విషయం మాట్లాడుకుందాం.
అంతవరకు బాయ్ అండి. మీ Kaju Edutainment. Thanks for watching.
అంతే.